మీకు తెలుసా మనం తీసుకుంటున్న వెహికల్స్ నెంబర్స్ ఏ విధంగా ఉంటున్నాయో ఎప్పుడైనా చెక్ చేసుకున్నారా? మీరు కేవలం చివరి 4 నెంబర్లనే చెక్ చేస్తున్నారా? మిగతా నెంబర్లను ఏం చేస్తున్నారు? అయితే ఆ మిగతా నెంబర్లు మీ గురించి ఏం చెప్తున్నాయి? సో వాటిని కూడా మనం క్యాలిక్యులేట్ చేస్తే వాటి వల్ల మనకి జరిగే అనర్థాలు ఏ విధంగా ఉంటాయి? ఒకవేళ దాన్ని గనుక మనం అర్థం చేసుకోలేకపోతే ఫర్దర్ దానివల్ల మనకి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? ఒకవేళ మంచిది కాకపోతే వాటికి మనం ఎటువంటి రెమెడీస్ చేసుకోవచ్చా అనే దాని గురించి ఇంకాస్త మనం డీప్గా చూసినట్లయితే చాలామంది ఏం అడుగుతున్నారు అంటే, సార్ నేనైతే కార్ తీసుకున్నాను కానీ నేను నడపను, నా డ్రైవర్ నడుపుతాడు. సో ఇది కూడా ఇంపార్టెంట్ అంటే డెఫినెట్గా ఇంపార్టెంటేనండి. ఎందుకంటే మనం చాలామంది విఐపీలను కూడా చూస్తుంటాము. ఆఫ్ కోర్స్ మనం అంటే ప్రికాషన్స్ తీసుకోకపోవచ్చు, మనం అంటే నార్మల్ వెహికల్స్ నడపవచ్చు, కానీ వాళ్ళు అంత పెద్ద పెద్ద వెహికల్స్ నడుపుతూ మంచి డ్రైవర్లను కూడా హైర్ చేసుకొని వాళ్ళని మంచి ట్రైనడ్ ఉన్న పర్సన్స్ని వాళ్ళు అపాయింట్ చేసుకుంటారు. అయినా కూడా రోడ్ యాక్సిడెంట్లు జరగడం అనేది కామన్గా అయిపోయింది. ఎంతో ఇంపార్టెంట్ వెహికల్స్ అంటే ఇంపోర్టెడ్ కోట్లలో ఉన్న వెహికల్స్ కూడా బ్లాస్ట్ అయిపోయి లేకపోతే యాక్సిడెంట్ అయిపోయి టోటల్ ఫ్యామిలీనే చనిపోవడం, యాక్సిడెంట్ అవ్వడం అనేటివి కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే మనకి ఇక్కడ కార్ ప్రొటెక్షన్ ఉంది అని అనుకుంటున్నాం, కానీ ఆ వచ్చే వెహికల్కి వచ్చే నెంబర్ కూడా మనకి ఎంత పర్ఫెక్ట్గా ఉంది అనేది కూడా మనం చూసుకోవాలి అన్నమాట. సో చాలామంది చివరి 4 నెంబర్లు మాత్రమే ఉంటే సరిపోతుంది, అదే లక్కీ నెంబర్ అని అనుకుంటుంటారు. సో ఇక్కడ నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అంటే ప్రాక్టికల్గా మీకు చూపించబోతున్నాను. ఇలాంటివి చాలా ఎగ్జాంపుల్స్ మన దగ్గర ఉన్నాయి. ఎందుకంటే నెంబర్స్ అనేటివి మనల్ని చూస్ చేసుకుంటాయి. అది మంచి జరిగినా చెడు జరిగినా వాటి వల్లనే అవుతుంది. కాబట్టి ఆ నెంబర్స్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి, అవి మనల్ని ఏ విధంగా ఫాలో అవుతున్నాయి, అది మంచి కొరక చెడు కొరక అనేది మనం పర్సనల్గా అనాలిసిస్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట ఇక్కడ. సో ఇక్కడ చాలా మందికి తెలిసే ఉంటుంది గోపీనాథ్ ముండే. సో ఇతను మినిస్టర్గా కూడా చేయడం జరిగింది. So Maharashtra rural union minister rural development of India బీజేపీకి లో వర్క్ చేయడం జరిగింది. మోడీ సన్నిధానంలో కూడా పనిచేయడం జరిగింది. సో ఇలాంటి వ్యక్తులు, విఐపి వ్యక్తులు, ఒక హోదాలో ఉన్న వాళ్ళు కూడా యాక్సిడెంట్ బారిన పడడం అనేది జరుగుతుంది. ఎందువల్ల? ఎందుకంటే వీళ్ళకి ఎంతో ప్రొటెక్షన్ ఉంటుంది, డ్రైవర్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటారు, వెహికల్స్ కూడా చాలా పర్ఫెక్ట్ అయినటివి ఉంటాయి, అయినా కూడా జరుగుతున్నాయి. రీజన్స్ నేను అదే చెప్తానన్నమాట. ప్రతి ఒక్కరి లైఫ్లో కొన్ని నెంబర్స్ అనేటివి కొన్ని కొందరికి పాజిటివ్ ఇస్తే కొన్ని కొందరికి నెగిటివ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏ నెంబర్ కూడా దీన్ని మంచిది కాదు, దీన్ని చెడ్డు అని చెప్పడానికి రాదు. కానీ కొందరికి మాత్రం ఆ నెంబర్స్ అనేటివి హాని చేయడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ నెంబర్లు ఆ టైంలో మాత్రమే ఆ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది చూపించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది అనేది కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ మీరు చూసుకోండి మళ్ళీ ఎగ్జాక్ట్గా 12వ తేదీ డిసెంబర్ 1949లో పుట్టాడు. చూశారు కదా, చూడండి చనిపోయిన దినం కూడా ఇక్కడ చూడండి 3వ తేదీ. అంటే నెంబర్లు మనల్ని ఏ విధంగా ఫాలో అవుతున్నాయి అనడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. 3వ తేదీ జూన్ 2014లో చనిపోవడం జరిగింది. సో ఎలా చనిపోయాడు? నేనైతే కాకమ్మ కథలు ఏం చెప్పట్లేదు కదా, ప్రాక్టికల్గా రియాలిటీగా మనం చూసుకోవాలి కదా, ఏ విషయమైనా కూడా చూసుకోవాలి. చూడండి, ఇది ఎగ్జాక్ట్గా గోపీనాథ్ ముండే యొక్క కార్ యాక్సిడెంట్ అయినది. ఇతని యొక్క కార్ యాక్సిడెంట్ అయినది ఇది. అందరికీ కావాలంటే మీరు కూడా గూగుల్లో వెళ్ళి చూసుకోండి. నేను చెప్పేది రాంగా రైటా అనేది కూడా మీకు క్లారిటీగా అర్థం అవ్వాలి కదా, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతిదీ కూడా మనము ఇక్కడ మీరు గూగుల్లోకి వెళ్ళి ఇక్కడ చూసుకున్నట్లయితే క్లియర్ కట్గా అర్థమవుతుంది అతని యొక్క వెహికల్ ఏ విధంగా యాక్సిడెంట్ అయ్యింది, ఎగ్జాక్ట్గా యాక్సిడెంట్ అయ్యింది కూడా చూడండి. ఇతని యొక్క నేమ్ నెంబర్ ఫస్ట్ మనం ఇతని యొక్క నేమ్ నెంబర్ని క్యాలిక్యులేట్ చేద్దాం, ఎందుకంటే ఫస్ట్ నేమ్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఇక్కడ ఇతనికి నేమ్ వచ్చింది, ఫేమ్ వచ్చింది. నేను అదే ప్రతిసారి నేను అదే చెప్తాను అనమాట. నేమ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఒక్క నేమ్ అనేది మనిషి యొక్క లైఫ్ని చేంజ్ చేయవచ్చు, తర్వాత తన యొక్క లైఫ్ అన్ఎక్స్పెక్టెడ్గా ఎండ్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇతని యొక్క నేమ్ నెంబర్ని మనం చూసుకున్నట్లయితే టోటల్ మీరే క్యాల్కులేట్ చేయండి, ఎంత వస్తుంది? 10, 18, 19, 24, 25, 25 తర్వాత 34. సో ముండే 10, 24, సో 8 తర్వాత వచ్చేసి 5. సో టోటల్ ఎంత వస్తుంది? 13, 4 రాహు మీదికి వస్తుంది ఇతని యొక్క నేమ్ నెంబర్ గోపీనాథ్ ముండే. సో ఈ నేమ్ నెంబర్ ఇతనికి షూట్ అయిందా కాలేదా అంటే చూడండి, నేను 4వ number Rahu, unexpected money, name, fame, everything ఇస్తాడు. ఏది జరిగినా కూడా రాహు కారకుడు, అంటే సడన్ గా డబ్బు ఇచ్చేవాడు, సడన్ గా పేరునిచ్చేవాడు, సడన్ గా వైరల్, మనిషిని వైరల్ చేసే వ్యక్తిని కూడా ఈ రాహువే కారకుడు. కానీ ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు, అదే నీచ స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుంది? రాహు రివర్స్ దీనికి, అంటే unexpected health issues, unexpected accident, unexpected money loss జరగడానికి కూడా ఇతనే కారకుడు అవుతాడు.
అంతేగాని రాహు అంటేనే భయపడాల్సిన పని లేదు. మనకి డబ్బు అన్ఎక్స్పెక్టెడ్ లాటరీ తగిలింది ఎవరికైనా అంటే రాహు ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, గురు యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, వీనస్ యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది అనేది కూడా ఇక్కడ మనం చూసుకోవాలి. అఫ్ కోర్స్ అది ఒక వేరే సబ్జెక్ట్ అనుకోండి. ఇక్కడ ఇతని యొక్క నేమ్ నెంబర్ అనేది మీకు క్లియర్గా అర్థమైంది కదా. సో ఇతని యొక్క వెహికల్ నెంబర్ కూడా మనం చూసుకోవాలి కదా. ఇతని వెహికల్ నెంబర్ని కూడా మనం చూసుకోవాలి. ఎగ్జాక్ట్గా వచ్చేసి ఇతని యొక్క నేమ్ నెంబర్ చూసాము, ఇతని యొక్క వెహికల్ నెంబర్ కూడా ఇక్కడ చూడండి. ఇతను ప్రయాణం చేసిన వెహికల్ నెంబర్ కూడా మీకు క్లియర్ కట్గా DL చూడండి, క్లియర్గా మీకు కనబడుతుంటుంది, DL8CBF0034. So కావాలంటే మీరు కూడా గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, నేను నిజం చెప్తున్నానా అబద్ధం చెప్తున్నావా, నెంబర్స్ మనిషిని ఏ విధంగా ఫాలో అవుతాయని చెప్పడానికి ఇది పెద్ద నిదర్శనం. దీనికి మించినది ఇంకా వేరేది ఏది లేదనేది నేను అంటాను. అంటే ఇక్కడ చూడండి, DL8CBF0034. మనం ఏమనుకుంటామంటే కేవలం ఈ నెంబర్ ఒకటే చూస్తుంటారు చాలామంది. సో ఇది ఎక్కడికి వెళ్ళాలి? మీ పేరు మీద ఒక లెటర్, అంటే మీ పేరు so and so Rassuul N Khan అని లెటర్ రాసి మీకు పోస్ట్ చేస్తే మీకు వస్తుందా? రాదు కదా. సో మీ యొక్క పేరు, మీ యొక్క వీధి, తర్వాత మీ యొక్క ఊరు, మీ యొక్క పిన్ కోడ్ అని వేసినప్పుడే మీకు ప్రాపర్గా మీ ఇంటికి చేరుతుంది. అంతేగాని మీరు జస్ట్ ఒక పేరు చెప్పేసి ఫలానా అడ్రస్కి వచ్చేయమంటే కుదరదు కదా. తన యొక్క గురించి ఎవరికైనా తెలిసి ఉండాలి. సో అండ్ సో పర్సన్ ఫలానా చోట ఉంటాడు, ఫలానా చోట అవైలబుల్గా ఉంటాడు అని తెలిస్తే అప్పుడు అది పట్టుకొని మనం అడ్రస్కి వెళ్ళగలుగుతాం. అంతేగాని తన పేరు చెప్పేస్తే డైరెక్ట్గా మనం వెళ్ళలేము కదా. అది ఎవరన్నా కానీ, ఈవెన్ పొలిటీషియన్ అయినా కానీ, ఎందుకంటే మీరు ఆడిపోతే అక్కడ ఉండడు కదా. సో రైట్ టైంలో అంటే ప్రాపర్గా అడ్రస్ తెలియాలి అంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మీరు టోటల్ చేయండి, DL8 తర్వాత B2F, తర్వాత వచ్చేసి ఇది టోటల్ 7 నెంబర్ 7 వస్తుంది. తర్వాత వచ్చేసి ఇది కూడా టోటల్ 7 15 16 17 18 20 28, 28 7 తర్వాత 5 35. సో ఈ యొక్క వెహికల్ నెంబర్ కూడా 8వ నెంబర్ మీదకి రావడం జరిగింది. సో ఇది ఇంపార్టెంట్. మనకి ఎక్కడ అది ఏ ప్లేస్లో మ్యానుఫ్యాక్చర్ అంటే ఎక్కడ ఉంది, ఢిల్లీలో. తర్వాత వచ్చేసి దాని యొక్క ఏరియా లొకేషన్స్కి బట్టి ఇవి ఇవ్వడం జరుగుతుంది, ఏరియాని బట్టి ఈ నెంబర్లు ఇవ్వడం, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, సార్ తాను డ్రైవింగ్ చేయలేదు కదా. నేను అదే కదా మీకు చెప్పేది, మీరు అతను ఎవరితో ప్రయాణం చేస్తున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. వీటిలో ఏమవుతుంటాయి చూడండి, చాలా విషయాలలో కొందరు 10 మంది 20 మందిలో ఒకరు ఇద్దరు ఎస్కేప్ అయిపోతున్నారు. అంటే వాళ్ళ యొక్క బలం అనేది బాగుంటుంది కాబట్టి చిన్న చిన్న దెబ్బలతోటి బయటపడిపోతుంటారు. చిన్న యాక్సిడెంట్ అయినా కూడా చాలా మంది చనిపోతుంటారు. కేవలం చిన్న యాక్సిడెంట్, అది పెద్దగా జరగదు, అన్ని ప్రికాషన్స్ తీసుకుంటారు, అయినా కూడా చనిపోతారు. సో పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంది కానీ దాంట్లోంచి కూడా బయటపడిపోతూ ఉంటారు. సో ఇలాంటివన్నీ మనం చాలా డెప్త్గా చూసినప్పుడే అర్థమైపోతుంది, అంతేగాని సిల్లీగా ఈ నెంబర్ మంచిది కాదు అని డిసైడ్ చేయడానికి లేదు. సో ఇక్కడ చూడండి, 8వ నెంబర్ శని సంబంధించింది, 4వ నెంబర్ తన యొక్క నేమ్. ఇవి రెండు ప్లానెట్స్ యొక్క తత్వాలు కూడా సేమ్ గానే ఉంటాయి. ఇవి ఎలా ఉంటాయంటే చూసి పనిష్మెంట్. సో డిపెండ్స్, ఇవి రెండు ఎప్పుడైతే ఎదురు పడతాయో అప్పుడు కొన్ని ఇన్సిడెంట్స్ జరగడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. రాహు అండ్ శని కలయిక ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు విధ్వంసానికి కారణాలు జరిగేటివి చాలా ఎక్కువగా ఉన్నాయనేది కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. చాలా సంఘటనలు కూడా నేను ఇక్కడ చూపించడం అనేది జరిగింది. సో ఇప్పుడు అతని యొక్క నేమ్ నెంబర్ 4 మీదకి వచ్చింది, వెహికల్ నెంబర్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 8వ నెంబర్ మీదకి వచ్చింది. యాక్సిడెంట్ కూడా ఎగ్జాక్ట్గా ఎప్పుడు జరిగింది? ఎగ్జాక్ట్గా 6 గంటల 20 నిమిషాలకి జరిగింది. ఇది ఎగ్జాక్ట్గా చూడండి, మళ్ళీ అగైన్ 8 నెంబరే వస్తుంది. ఇవన్నీ కూడా మన మీద చూపిస్తున్నాయి, మనకి ఏ విధంగా నెంబర్లు మనల్ని ఫాలో అవుతున్నాయి అనేది కూడా ఇంపార్టెంట్. సో తర్వాత వచ్చేసి వెహికల్ ఏది? ఇది Maruti, MARUTI, Maruti SX. So ఇది టోటల్ చేస్తే 26 మీదకి వస్తుంది. 4 1 2 6 4 1. సో ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో, 4 1 2 6 4 1 మారుతి MARUTI Maruti. తర్వాత 3 5. సో ఈ మారుతి చూసుకుంటే 5 15 16 17 18. ఇక్కడ చూడండి మారుతి నేమ్ నెంబర్ కూడా 18 మీదకి వచ్చింది. సో తర్వాత వచ్చేసి అదొకటి వచ్చేసి 8 16 26. టోటల్ మళ్ళీ అగైన్ 26 నెంబర్ మీదకి ఇక్కడ రావడం అనేది జరిగింది. 26.
వాళ్ళ వెహికల్ యొక్క సెలక్షన్ కూడా చూడండి. ఎందుకంటే బ్రాండ్స్ ఎన్నో ఉంటాయి కదా, ఒకే వెహికల్ ఉన్నా కూడా దానిలో ఎన్నో వస్తూ ఉంటాయి కాబట్టి అది కూడా మనం చాలా ఇంపార్టెంట్. మీరు ఏది తీసుకుంటున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఇక్కడ ఇంకోటి మనం చూసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా వెహికల్ నెంబర్ కూడా 26, యాక్సిడెంట్ అయింది ఆ ఉదయం 6:20కి. తన యొక్క వెహికల్ నెంబర్ కూడా 8 మీదికే వచ్చింది. ఇక్కడ ఇంకొకటి యాక్సిడెంట్ జరిగింది ట్యూస్డే, మంగళవారం, మార్స్ ఫైరీ ప్లానెట్ చాలా అగ్రెసివ్గా ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్గా ఆ టైం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనేది కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇదంతా ఓకే, కానీ ఇక్కడ మనం చూడాల్సింది ఇంకొక విషయం ఏంది అంటే ఈ కారుని యాక్సిడెంట్ అంటే ఏ కారుని పోయి గుద్దింది అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఇక్కడ చూడండి, ఈ కారుని ఇక్కడనే ఉంది చూడండి, the Indian car that is hit union minister, తన యొక్క యూనియన్ మినిస్టర్ ని గుద్దింది ఇక్కడనే ఉంది కదా క్లియర్ గా. The Indian car that hit union rural minister developed minister Gopinath Munde, Gopinath ముండేకి గుద్దిన కార్ యొక్క వెహికల్ నెంబర్ ని కూడా మీరు చూడండి, ఇక్కడ బాగా క్లియర్ కట్ గా కనబడుతుంటుంది, ఇక్కడ క్లియర్ కట్ గా కనబడుతుంటుంది, అవునా? అంతే కదా, క్లియర్ కట్ గా మీకు కనబడుతుంది కదా. ఇక్కడ ఈ వెహికల్ నెంబర్ కూడా మీరు చూడండి, ఈ వెహికల్ నెంబర్ కూడా మీకు అర్థమవుతుంది. ఈ వెహికల్ నెంబర్ అనేది కూడా మనకి ఇక్కడ చూడండి, ఇది కూడా వచ్చేసి DL 7CE 4549 కదా. ఇది కూడా చూడండి, టోటల్ మీరు చేయండి, మీకే అర్థమవుతుంది. 17 22. తర్వాత వచ్చేసి డి అంటే 4 3 7, సి అంటే 3, ఈ అంటే 5. ఇది కూడా టోటల్ చేయండి, అగైన్ ఇది కూడా 22 మీదికి వస్తుంది. ఎగ్జాక్ట్గా మీరు చూడండి, టోటల్ చేస్తే 44, అగైన్ 8 నెంబర్. చూసారా, గోపీనాథ్ ముండే యొక్క కార్ యాక్సిడెంట్ వెనుకల ఉన్న రహస్యం, నెంబర్ల యొక్క రహస్యం ఇది. ఇది మీకు ఇలాంటివి ఎవరు ఇన్డెప్త్గా క్లియర్గా చూపించడం అనేది జరగదు. సో ఇలాంటివి మన దగ్గర చాలా అంటే చాలా అంటే నెంబర్లు ఏ విధంగా మనం అది గుర్తుపెట్టుకోవాలి, అంతేగాని అంటే ఇది Number 8 నెంబర్ మంచిది కాదా అంటే నేను అదే అంటాను, సిచ్యుయేషన్ తగ్గట్టు దాన్ని మనం అర్థం చేసుకోవాలి, దాంతో ఏ విధంగా ప్రవర్తించాలి అనేది మనం ఇక్కడ చూసుకోవాలి. సో వన్ మోర్ ఎగ్జాంపుల్ అంటే ఇది ప్రాక్టికల్.